నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లోనే మీ వాట్సాప్లోనే చూసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. మొన్న మధ్య ఒక రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం mithun Reddy అరెస్టుకు రంగం సిద్ధం అని చెప్పేసి నేను ఒక స్టోరీ వేస్తే చాలామంది అబ్బే మాకు నమ్మకం లేదు దొరా అని చెప్పేసి పెదవి విరిచారు. మరి కొంతమంది గిట్టని వారైతే ఇక నానా రకాల మాటలైతే అన్నారు. కట్ చేస్తే మూడు రోజుల తర్వాత ఏం జరిగింది? నిన్న కసిరెడ్డి రాజ్ బెయిల్ కూడా, ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా చీపా అని చెప్పేసి హైకోర్టు కొట్టివేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అరెస్టు భయం మిథున్ రెడ్డిని వెంటాడుతోంది. ఇంకా పచ్చిగా గట్టిగా చెప్పాలంటే అపరంజి కంకణాలకు బదులు మా యువరాజుకు అరదండాలు వేసి ఈడ్చుకెడుతున్నారే అనేటటువంటి పరిస్థితి కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో రాబోతోంది అనేటటువంటి అంశం అయితే చాలా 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 స్పష్టంగా తెలుస్తోంది. ఆ రోజు పెదవి విరిచిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు ఈరోజు సరి చూసుకొని సరి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చేసిందని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పగలను. ఇంత కాన్ఫిడెంట్గా బల్లగుద్ది మరి ఎలా చెప్తున్నావు అని చెప్పేసి చాలామంది అడగొచ్చు. అరెస్టు జరుగుద్దో లేదో కాసేపు పక్కన పెడితే తెలియదు కానివ్వండి, ఇంకేముంది అరెస్టు జరిగిపోతోంది, వేటాడుతున్నారు, వెంటాడుతున్నారని చెప్పేసి సాక్షాత్తు సాక్షినే గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి చూడండి. ఈరోజు వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్లకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఇది. ఎంపీ mithun Reddy అరెస్టుకు కూటమి ప్రభుత్వం కుట్ర, ఢిల్లీకి ఏపీసీఐడి బృందాలు, కక్ష సాధింపు, ఆ సాధింపు, ఈ సాధింపు. ఎంపీ mithun Reddy అరెస్టుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేసింది, ఢిల్లీకి పంపించారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున బ్రేకింగ్ న్యూస్లు, షేకింగ్ న్యూస్లు జరిగిపోతున్నాయి. అంటే ఇక్కడ క్లియర్గా తెలుస్తుంటే వేరే సోర్సుల ద్వారా కూడా తెలుస్తున్న అంశం ఏంటంటే ఏపీసీఐడి బృందం ఢిల్లీలో అడుగుపెట్టింది mithun Reddy కోసమే, సమయం సందర్భం చూసి ఎత్తుకురావటమే తరువాయి అనేటటువంటి అంశం అయితే క్లియర్గా తెలుస్తోంది. సో మన వరకు వచ్చిన న్యూస్ సాక్షి వరకు వెళ్ళదా? వెళ్ళుద్ది. కాబట్టే ఈ రకంగా కుట్ర, కుతంత్రం, అది ఇది, ముందస్తు బెయిల్ రద్దు చేస్తే అరెస్ట్ చేసేస్తారా? ఇంతవరకు ప్రాథమిక దశలోనే ఉంది, mithun Reddy పేరు జార్చలేదు, ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి తన తన పాట అయితే తన పాడుతుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఒక్కసారి లాజికల్గా మాట్లాడుకుంటే, లాజికల్గా ఆలోచిస్తే మొన్న mithun Reddy ముందస్తు బెయిలు, నిన్న కసిరెడ్డి రాజ్, అదే Kasireddy Rajasekhar Reddy, వీళ్ళిద్దరి ముందస్తు బెయిల్ పిటిషన్స్ ఎందుకు నిర్ద్వంద్వంగా కోర్టులు తోసిపుచ్చాయి?
అసలు వీళ్ళిద్దరి పాత్ర ప్రమేయం ఏమిటి, వీళ్ళనే అరెస్ట్ చేయాలి, వీళ్ళ అరెస్టే ప్రాధాన్యంగా ఉంటుంది అనేటటువంటి అంశం ఎందుకు కీలకంగా మారిందనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. అంటే ఒక చిన్న సైజు ప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నాను. అదంతా చూసిన తర్వాత ఎస్, వీళ్ళని అరెస్ట్ చేయడమే కరెక్టు, తీగ ఎక్కడ లాగితేనే పైన డొంక కదులుద్దని చెప్పేసి మీరు కూడా ఒక ఫైనల్ కంక్లూజన్కి అయితే వచ్చేయచ్చు. ఒకసారి మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగిన మాట వాస్తవమైన నేపథ్యంలో దానికి సూత్రధారి మిథున్ రెడ్డి అయితే పాత్రధారి సోకాళ్ళు కసిరెడ్డి రాజ్ లేదా Kasireddy Rajasekhar Reddy అనేటటువంటి ఈ వ్యక్తి అనే అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. మెయిన్ ఆరోపణ మొత్తం వీళ్ల మీద ఉన్నాయి. సూత్రధారి మిథున్ అయితే మరి పాత్రధారి కసిరెడ్డి రాజ్ ఎవరయ్యా, అంత కసిగల వ్యక్తి ఎవరయ్యా అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. ఈ కసిరెడ్డి రాజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారులో IT సలహాదారు. పైగా జగన్మోహన్ రెడ్డికి ఇదిగో ఆయన mithun reddy ఆత్మబంధువు అయితే ఈ యొక్క కసిరెడ్డి రాజు దూరపు బంధువు అట. సో బంధువర్గాన్ని మొత్తంగా ఆ రకంగా ఈ రకంగా పెట్టేసుకున్నాడు. చాలా హిస్టారికల్ ఫోటో అంటారు దీన్ని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఎన్నికల రిజల్ట్ను చూస్తూ పొంగిపోతూ ఆనందిస్తూ ఆ మెయిన్ క్వార్టరీలో ఆనందోత్సాహాలు పంచుకుంటున్నటువంటి సమయంలో సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉండి ఆనందిస్తున్నటువంటి ఈ చిరునవ్వుల చిద్విలాస దరహాసం కసిరెడ్డి రాజు అన్నమాట. సో అంటే ఎంత ముఖ్యమైన వ్యక్తి, ఎలాంటి కోటరీలో వ్యక్తి అనేది మనం క్లియర్గా తెలుస్తుంది. ఒక పక్క బంధువు, మరో పక్క కోటరీలో ముఖ్యమైన వ్యక్తి, అనేక కార్యక్రమాలు ముందు వెనక చక్కబెడుతూ ఉంటాడు. పైగా అధికారంలో రాగానే తీసుకొచ్చి IT సలహాదారు కూడా పెట్టుకున్నాడు. IT సలహాదారుగా IT రంగంలో ఎలాంటి సలహాలు ఇచ్చారో తెలియదు కానీ తెరచాటు వ్యవహారాల్లో కుంభకోణాల్లో అద్భుతమైన సలహాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారి మనం ఏం సలహాలు ఇచ్చాడు ఏంటనేది చూద్దాం. బిగ్ బాస్, అదేవిధంగా ఆత్మబంధువు, దూరబంధువు, ఈ మూడు చట్రాల కిందే ఆంధ్రప్రదేశ్లో ఈ ముగ్గురు మధ్యే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ నడిచినట్టుగా అయితే ఆరోపణలు ఉన్నాయి. బిగ్ బాస్ ఎవరనేది కాసేపు పక్కన పెడదాం. బిగ్ బాస్ ఆదేశాలు మిథున్ రెడ్డికి అంటే ఆత్మబంధువుకి వస్తే ఆ ఆత్మబంధువు మాస్టర్ మైండ్గా మారి ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేటటువంటి సలహాలు సూచనలు దూరపు బంధువుకి ఇస్తాడు, కసిరెడ్డి రాజుకి ఇస్తాడు. సో బిగ్ బాస్ అంతరంగాన్ని గమనించి దానికి తగ్గట్టుగా వ్యూహాలు ఆయన రచిస్తే దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి బాధ్యత దూరపు బంధువైనటువంటి కసిరెడ్డి రాజుదనమాట. సో అంటే ఈ రకంగా జరుగుతుంది. ఇక్కడ ఈ మనసులో ఉన్నటువంటి, మస్తిష్కంలో ఉన్నటువంటి కోరికను, ఆశను, ఆశయాలను మొత్తాన్ని ఈయన స్వీకరించి ఇక్కడ వ్యూహం రచించి ఇక్కడి నుంచి ఇక్కడికి పంపిస్తే ఈయన ఎగ్జిక్యూట్ చేస్తాడనమాట. ఆ ఎగ్జిక్యూట్ చేసేటటువంటి క్రమంలోనే ఇదిగో చిన్న సైజు లిక్కర్ స్కామ్ను మనం ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఒక ఒక పార్ట్ మాత్రమే, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కు సంబంధించి కేవలం ఒక పార్ట్ మాత్రం నేను చూపిస్తున్నాను. ఇవి లిక్కర్ కంపెనీలు అన్నమాట.
ఫస్ట్ ఆత్మబంధు ఎంటర్ అవుతాడు. మేము మీ లిక్కర్నే ఆంధ్రప్రదేశ్లో కొనుగోలు చేస్తాం, అది ఏ బ్రాండ్ అయినా, ఎంత చెత్త అయినా, ఎంత దారుణమైనా, ఎంత చండాలమైనా పర్వాలేదు, మేము కొనుగోలు చేస్తాం. కొనుగోలు చేయాలంటే మీరు మాకు లంచం ఇవ్వాలి అని డిమాండ్ పెడతాడు. లంచం ఇవ్వటానికి ఒప్పుకున్నటువంటి కంపెనీలు ఉంటాయి కదా, వాటికి ఓకే అని టిక్ మార్క్ పెట్టుకుంటాడు. ఇదిగో ఇది కంపెనీ ఏ, ఇది కంపెనీ బి, ఇది కంపెనీ సి అనుకుందాం. కంపెనీ ఏ లంచం ఇవ్వటానికి ఒప్పుకుంది, టిక్కు కొట్టేయి. కంపెనీ బి లంచం ఇవ్వటానికి ఒప్పుకుంది, టిక్కు కొట్టేయి. కంపెనీ సి వాళ్ళ దగ్గర లంచం ఇవ్వడానికి డబ్బులు వాళ్ళు ఒప్పుకోలేదు, ఇంటూ కొట్టేయి. అదనమాట. అలా లంచం ఇచ్చేటటువంటి క్రమంలో ఏంటా లంచం అంటే, కేసుకి నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ప్రతి కేసుకి ఎంత సరఫరా చేస్తే ప్రతి కేసుకి ఇంత డబ్బు కట్టాలి. ఆ కట్టిన డబ్బు నెలకు అరవై కోట్లట, నాలుగున్నరేళ్ల మీద మూడు వేల కోట్లట. అంటే ఇది పైకి ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి రిపోర్ట్ మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ దగ్గరికి వెళ్తారు, మీరు లంచం ఇస్తే మీకు డబ్బులు మీకు ఆర్డర్లు ఇస్తామంటారు. లంచం ఇవ్వడానికి ఒప్పుకున్న వాళ్ళు టిక్కెట్టుకుంటారు. ఎంత లంచం ఇవ్వాలి? కేసుకి నూట యాభై నుంచి నాలుగు వందల యాభై. ఆ మొత్తం కలుపుకుంటే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి లైసెన్సులు, వాటి వ్యవహారం, వాటి గొడవ, వాటి నుంచి వసూలు చేసిన డబ్బు నెలకు అరవై కోట్లయితే నాలుగున్నర సంవత్సరాలకి మూడు వేల కోట్లు. ఇవ్వటానికి ఒప్పుకోలేని వాళ్ళు ఇంటూ మార్కులో వెళ్ళిపోతారు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టడం అవకాశం ఉండదు, పక్క రాష్ట్రాల్లో వ్యాపారం చేసుకుంటారు. ఈ క్రమంలోనే ఈ క్రమంలోనే అంటే ఈ యొక్క ఇదంతా ఎక్కడ వ్యూహరచన చేస్తే, అంటే ఈ మాటలు తతంగం ఇదంతా ఇక్కడ వ్యూహరచన చేస్తే ఈ డబ్బుల వసూలు ప్రక్రియ మన మొత్తం అనేది ఈ వ్యక్తి దగ్గర నుంచి అవుద్దనమాట. అంటే ఇతను మొత్తం వ్యూహరచన చేస్తే ఇవన్నీ ఆరోపణలు వార్తాపత్రికల్లో వచ్చినవి, లేదంటే ఇప్పటివరకు ఆ దర్యాప్తు సంస్థలు తేల్చినటువంటి అంశాలు. ఈ ఆరోపణలు ఏంటి? ఇదిగో ఇక్కడ ఇదంతా మాస్టర్ మైండ్, ఇలా చేసుకోవచ్చు అని మాస్టర్ మైండ్ ఇదైతే ఎగ్జిక్యూషన్ అనేది ఇదన్నమాట. ఆ క్రమంలోనే చాలా పకడ్బందీగా లెక్కర్ దగ్గరికి, లెక్కర్ కంపెనీ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఇక్కడ డబ్బులు ఉంటాయి కదా, ఆ డబ్బులు కూడా చాలా తెలివిగా తెచ్చారు. ఈ స్కామ్ అంతా ఇదే. ఏ రకంగా బిగ్ బాస్ వరకు పైకి చేరుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. లెక్కర్ కంపెనీ డబ్బు ఇస్తుంది. ఎవరికి ఇస్తుంది? ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని ప్రతి నెల లంచాల రూపంలో లెక్కర్ కంపెనీ ఒక వ్యక్తిని, ఒక చీఫ్ని ఎన్నుకుంటే ఆ చీఫ్ అనేటటువంటి వాడు ఇదిగో ఈ నెల ఓ యాభై కోట్లు, ఓ అరవై కోట్లు, లేదంటే ఓ పది కోట్లు, ఐదు కోట్లు అన్నట్టుగా వాళ్ళ లంచం డబ్బులు తీస్తారు. ఆ తీసి ఎవరికి ఇస్తారు? చీఫు క్యాష్ హ్యాండ్లర్స్ అని చెప్పేసి ముగ్గురిని పెట్టుకున్నారు.
ఇద్దరు ముగ్గురు ఉంటారు cash handlers. So liquor company దగ్గర నుంచి క్యాష్ అంతా క్యాష్ హ్యాండ్లర్స్ దగ్గరకు వస్తుంది. ఈ క్యాష్ క్యాష్ హ్యాండ్లర్స్ దగ్గర నుంచి వీళ్ళు పెట్టుకున్నటువంటి కొరియర్ బాయ్స్ దగ్గరకు వస్తుంది. ఈ కొరియర్ ఎంతమంది అయినా ఉండొచ్చు. సో కంపెనీ నుంచి క్యాష్ హ్యాండ్లర్స్, క్యాష్ హ్యాండ్లర్స్ దగ్గర నుంచి కొరియర్స్, కొరియర్స్ దగ్గర నుంచి మళ్ళీ వీళ్ళు పెట్టుకున్నటువంటి ఆర్గనైజర్ ఉంటాడు కింద. ఆ ఆర్గనైజర్కి క్యాష్ అంతా ఇక్కడికి వచ్చి పడుద్ది. ఇప్పుడు ఈ మొత్తం అన్ని కంపెనీల నుంచి పోగుపడ్డటువంటి క్యాష్ మొత్తం ఆర్గనైజర్ ద్వారా రాజుకి, రాజ్ ద్వారా మిథున్కి, మిథున్ ద్వారా బిగ్ బాస్కి. సో ఇక్కడ ఎంత క్యాష్ వచ్చింది మరొక కంపెనీ నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క క్యాష్ మొత్తం ఇరవై కోట్ల, డెబ్బై కోట్ల, యాభై కోట్ల, వంద కోట్ల, మూడు వేల కోట్ల, ఇదంతా ఫైనల్గా తిరిగి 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 ఇంతమంది ద్వారా వచ్చి వచ్చి ఫైనల్గా బిగ్ బాస్ బిగ్ బాస్ దగ్గరికి చేరుతుంది. ఈ బిగ్ బాస్ మళ్ళీ వాళ్ళ బంధువుల్ని వాళ్ళని ఉపయోగించుకుని ఓ మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు విదేశాలకు తరలించాడని చెప్పేసి కూడా ఆయన మీద బోలెడన్ని అభియోగాలు ఉన్నాయి. అవి రేపు దర్యాప్తు సంస్థలు తేల్చాలి. సో బిగ్ బాస్ అనేవాడు మనకి ఎక్కడ కనిపించడు, అతని చేతికి మట్టి అంటదు, అతని చేతిలో కరెన్సీ కూడా కనపడదు. మరి కనిపించేది ఎవరు? కంపెనీలతో మాట్లాడేది, వ్యూహరచన చేసేది, రేట్లు ఫిక్స్ చేసేది అంతా ఇక్కడే. ఆఖరికి కసిరెడ్డి రాజ్, ఇతని మీద ఉన్న ఆరోపణ ఏంటంటే ఏ రోజు ఏ కంపెనీ లెక్కరు ఎంత అమ్మాలి, ఎన్ని కేసులు అమ్మాలి అనే ప్రతి ఒక్క సమాచారం కూడా ఈయన దగ్గర ఉంటుంది. ఈరోజు ఫలానా ఏ కంపెనీ ఇంత, ఫలానా బి కంపెనీ ఇంత, ఫలానా సి కంపెనీ ఇంత, దీన్ని పెంచండి, దీన్ని తగ్గించండి, దాన్ని అది చేయండి, దీన్ని ఇది చేయండి అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ చేస్తారు. వీళ్ళు డిసైడ్ చేస్తే మొత్తం ఆ రోజు అలాగే ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారం జరిగేది. ఎందుకంటే మద్యం ప్రైవేట్ షాపులు లేవు కదా, వాళ్ళు తయారు చేసినటువంటి కంపెనీలే, వాళ్ళు తయారు చేసిన లెక్కరే, వాళ్ళ ఆర్డర్లు ఇచ్చిన కంపెనీలే. మళ్ళీ ప్రభుత్వమే కొంటుంది, ప్రభుత్వమే సరఫరా చేస్తుంది, అమ్మేది కూడా ప్రభుత్వమే కదా. ఫైనల్గా ఎండ్ యూజర్ ఎవరంటే ప్రజలు, సామాన్య కూలీ నాలీ చేసుకునేటటువంటి జనం. కాబట్టి వ్యవస్థలు మొత్తం అన్నీ తమ గుప్పెట్లోనే ఉన్నాయి. కాబట్టి ఏ రోజు ఎంత లిక్కర్ అమ్మాలి, ఎన్ని కేసులు అమ్మాలి, దానికి ఎంత లంచం, ఆ లంచం డబ్బులు ఎలా ఇవ్వాలి, ఎంతమంది చేతుల్లో మారాలని చెప్పేసి ఒక పెద్ద నెట్వర్క్ని బిల్డ్ చేసుకొని ఆరేడు అంచెలు ఇదంతా జరుగుతుందట. సో కంపెనీ హ్యాండ్లర్లు, కొరియర్లు, ఆర్గనైజరు, రాజు, మిథును, బిగ్ బాసు, ఇన్ని వ్యవస్థలు దాటుకుంటూ పైకొచ్చిన డబ్బు కాస్త వాటాలు పోగా చివరికి మిగతాదంతా విదేశాలకట. మొన్నే కదా లావు శ్రీకృష్ణదేవరాయలు దాదాపు నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు విదేశాలకు పంపించారని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పాడు.
ఇంత వ్యవస్థ జరగటానికి మెయిన్ పిల్లర్ పిల్లర్లుగా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్లను పట్టుకోవటానికి సిఐడి పోలీసులు వలపన్ని కూర్చున్నారు. అందుకనే వీళ్ళ ముందస్తు బెయిల్స్ కూడా రిజెక్ట్ చేయమని చెప్పేసి ఎందుకు గట్టిగా పోరాడారంటే దీనికోసమే. ఈ రెండు తీగలు లాగితే పైనున్న డొంక కదులుతుంది, సమస్త వ్యవహారాలు బయటపడతాయి, రూపాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది, ఎలా ఖర్చు పెట్టారు, సమస్తం మొత్తం బయటపడేట అవకాశం ఉంది ఈ రెండు వికెట్లు పడితే అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా తెలిసింది కాబట్టి, సమాచారం ఉంది కాబట్టి, ఈ తొమ్మిది నెలల్లో తవ్వి తీశారు కాబట్టి వీళ్ల కోసం వేట కొనసాగిస్తున్నారు. అందుకే వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు mithun Reddy ఢిల్లీలో ఉన్నాడు, సుప్రీంకోర్టులో కేసు మళ్ళీ ఇంకొకసారి వేశాడు. ఈలోగానే ఢిల్లీకి ఏపీసీఐడి పోలీసులు వెళ్ళారంటే ఏ మాత్రం అవకాశం ఉన్నా, ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా సరే లటక్కన పట్టుకొని ఆంధ్రప్రదేశ్కి చటుక్కుని తీసుకురావడం అయితే ఖాయం. మరి అది జరుగుద్దా లేదా, mithun Reddy వాళ్ళ చేతికి చిక్కుతాడా లేడా అనేది అయితే ఖచ్చితంగా ప్రస్తుతం అయితే మిలియన్ డాలర్ల ప్రశ్నే. చిక్కితే మాత్రం వ్యవస్థ అంతా కుప్పకూలిపోయినట్టే. చిక్కుతాడో లేదో వెయిట్ చేయాల్సిందే, చూడాల్సిందే. సో మరి ఇదంతా చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? mithun Reddy చిక్కుతాడా లేదా, చిక్కే అవకాశం ఉందా లేదా, రాజ్ కసిరెడ్డిని పట్టుకుంటారా లేదా, అరెస్ట్ వరకు పెడుతుందా లేదా? ఇన్ని ప్రశ్నలకు మీ మనసులో ఏమన్నా అభిప్రాయాలున్నా, మీ మనసులో ఏమన్నా సమాధానం ఉన్నా సరే నా కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.